Koo Koo T V.
Khanapur గ్రామంలో ఆశ అనే ఒక పేదరాలు నివసించేది. తనకి జీవితంలో ఉన్న ఒకే ఒక్క ఆసరా తన పానీపూరి బండి. దానిని తన ఇంటి దగ్గర పెట్టుకుని పానీపూరి అమ్ముతూ ఉంటుంది. ఆశ చేతి పానీపూరి రుచి అద్భుతంగా ఉంటుంది.
అక్కా, మీ పానీపూరి అయితే చాలా రుచిగా ఉంది. నేను ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి పానీపూరి తినలేదు. ఈ పానీపూరి రుచి నిజంగానే అద్భుతంగా ఉంది. మేము రోజు ఇదే తింటున్నాం, అయినా తనివి తీరటం లేదు.
చాలా చాలా ధన్యవాదాలు. ఇదంతా భగవంతుడి దయ, అలాగే నా కష్టానికి ఫలితం.
అక్కా, మీకు నిజంగానే అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం లభించింది. నా మాట విని మీరిక్కడ ఒక దాబాని పెట్టండి, అది చాలా బాగా నడుస్తుంది.
కాని బాబు, దాబా ఎలా పెడతాను? చోటు కావాలి, డబ్బు కావాలి, ఇవన్నీ ఎలా వస్తాయి?
అరే ఆశ, చోటు గురించి నువ్వేం కంగారు పడకు. మీ మేడ చాలా పెద్దది, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పనే లేదు. అక్కడే దాబా పెట్టు.
ఆనంద్ బాయ్, మేడ ఎంత పెద్దదైనా సరే అది అద్దె ఇల్లు కదా. ఆశా ఇల్లు అద్దె ఇల్లు. ఇంటి యజమాని సుశీల ప్రతిరోజూ ఆశాని విసిగిస్తూనే ఉంటుంది. ఆశా, ఏ ఆశా, బయటికి రా. ఏంటి సుశీల అక్క, ఏమైంది? ఏమైందా? అరే, రెండు నెలలు గడిచాయి, అద్దె ఇవ్వలేదు. ఎంతకాలం ఇలా గడిపేస్తూ ఉంటావు? ప్రస్తుతం నా ఆర్థిక పరిస్థితి బాలేదు, డబ్బులకి చాలా ఇబ్బందిగా ఉంది. కొంత సమయం ఇవ్వండి. ప్రతిసారీ ఇలాగే చెప్తున్నావు. నాకు కూడా బాధ్యతలున్నాయి. నాకేమీ డబ్బులు చెట్లకు కాయడం లేదు. నేను నిజంగానే ప్రయత్నం చేస్తున్నాను. వచ్చే నెల తప్పకుండా అద్దె చెల్లిస్తాను. చూడు ఆశ, ఇలా ఏడవటం వల్ల లాభం లేదు. చెప్పేది జాగ్రత్తగా విను. వచ్చే నెలకల్లా అద్దె ఇవ్వకపోతే నీ సామాన్లన్నీ బయట విసిరేస్తాను, అర్థమైందా? సుశీల వెళ్ళిపోతుంది. కాని ఆశ చాలా కంగారు పడుతుంది. డబ్బుల ఇబ్బందైతే ఉంది. అలాగే మరో కారణం కూడా ఉంది. తన కూతురు సొనాలి. ఆశ భర్త ఒక దుర్ఘటనలో చనిపోయిన తర్వాత ఆశానే సొనాలిని పెంచి పెద్ద చేసింది. సొనాలి పుట్టగానే బలహీనంగా అనారోగ్యంతో బాధపడేది. ఇవాళ ఆశ తనని హాస్పిటల్కి తీసుకెళ్ళింది.
నిజానికి సొనాలి నీ గర్భంలో ఉన్నప్పుడు మీరు సరిగ్గా జాగ్రత్తలు తీసుకోలేదు. ఆ కారణంగా సొనాలిక శారీరక అభివృద్ధి సరిగ్గా జరగడం లేదు. తరచూ ఇలాంటి పరిస్థితుల్లో పిల్లలు పుట్టిన తర్వాత కూడా బలహీనంగా ఉంటారు.
తప్పెక్కడ జరిగిందో తెలీదు డాక్టర్ గారు. నేనైతే చాలా జాగ్రత్తలు తీసుకున్నాను. డాక్టర్ అంకుల్, నాకెప్పటికీ నయం కాదంటారా?
ఎందుకవదమ్మా, సొనాలిని పట్టణానికి తీసుకువెళ్ళి ఎవరైనా పెద్ద డాక్టర్ గనక చూపిస్తే ఈ అనారోగ్యం నయమైపోవచ్చు. కానీ ఆ వైద్యానికి చాలా ఖర్చు అవుతుంది.
ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ గారు?
ఖర్చు అయితే చాలా అవుతుంది.
అది లక్షల్లో కూడా ఉండొచ్చు.
ఆశ డాక్టర్కి ధన్యవాదాలు చెప్పి క్లినిక్ నుంచి బయటికి వెళ్తుంది. తను ఇంకా ఎక్కువ పానీపూరి అమ్మి డబ్బులు సంపాదించాలి అనుకుంటుంది. అయినా సరే ఎక్కువ సంపాదన దొరకదు. ఒకరోజు తను పట్నం నుంచి పానీపూరి పూరీలు తెస్తూ ఉంటే నది ఒడ్డున ఆశకి ఒక బికారి కనిపిస్తాడు. ఆ బికారి,
అమ్మా, పానీపూరి ఇంకా పూరీలు తీసుకెళ్తున్నావా?
అవునండి.
నాకు కూడా కొన్ని ఇస్తావా? చాలా ఆకలిగా ఉంది.
ఆశ కాసేపు ఆలోచిస్తుంది. ఆ తర్వాత అతనితో, బాబా, నేను ఎంతో ఇబ్బందిలో ఉన్నాను. ఈ పానీపూరీలు మీకిస్తే ఇవాళ నేనేమీ అమ్మలేను. ఒకవేళ అమ్మకపోతే నేను నా కూతురు పస్తులు పడుకోవాలి. బాబా, నన్ను క్షమించండి.
సరేనమ్మా, మీ ఇష్టం. నేనైతే ఎందుకు అడిగానంటే రెండు రోజుల నుంచి నేను అసలేమీ తినలేదు.
ఆ మాట విని ఆశ అడుగు ముందుకు వెయ్యలేకపోయింది. తన మనసులో యుద్ధం జరిగింది. తను కొని తీసుకొచ్చిన పూరీలను బికారికి ఇవ్వాలా వద్దా అని. ఆశ మొత్తానికి బికారితో, బాబా, మీరివి తినండి. మిమ్మల్ని ఇలా ఆకలితో వదిలేసి నేను కూడా సంతోషంగా ఉండలేను. ఈ పూరీలను మీరు తీసుకోండి. ఆశ తన పానీపూరి సంచిని తీసి బికారికి పూరీలిస్తుంది. అతను పూరీలను సంతోషంగా తింటాడు. అతను తినడం చూసి ఆశ మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది.
అమ్మా, ఇవాళ నన్ను తృప్తిపరిచావు. నీ మనసు చాలా గొప్పది. నాకు తెలుసు నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు.
అవును బాబా, ఇబ్బందుల్లోనే ఉన్నాను.
సుశీలాకి రెండు నెలల అద్దె కూడా ఇవ్వాలి, లేకపోతే ఇంటి నుండి బయటకు పంపించేస్తానని కూడా అంది. అంతేకాదు, సోనాలికి వైద్యం కూడా చేయించాలి. దానికోసం చాలా డబ్బులు కావాలి. సరిగ్గా చెప్పాను కదా?
ఆశ అది విని ఆశ్చర్యపోతుంది. తను తన చెవులను నమ్మలేకపోతుంది. బాబా, ఇవన్నీ మీకెలా తెలుసు?
నాకంతా తెలుసు తల్లి.
అప్పుడే బికారి చేతిలోకి ఒక కుండ వస్తుంది. అతని బికారి నుండి ఒక దేవదూతగా మారతాడు. దేవదూత ఆ కుండను ఆశాకిస్తూ ఇలా అంటాడు.
అమ్మా, ఈ కుండ ఏదైతే ఉందో దానిని నువ్వు తీసుకువెళ్ళు. ఇందులో నుంచి నువ్వు దేన్నైతే కోరుకుంటావో ఆ ధాన్యం నీకు తప్పకుండా వస్తుంది. ఆ ధాన్యం నుండి నువ్వు ఏ వంటకం చేసినా అది చాలా రుచికరంగా ఉంటుంది. దాన్ని తిని అందరూ ఎంతో సంతోషిస్తారు. అన్నపూర్ణాదేవి నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తుంది. వెళ్ళమ్మా, వెళ్ళి మీ మేడ మీద డాబాను మొదలుపెట్టండి. ఆ డబ్బులతో మీ జీవితాన్ని మార్చుకో. సోనాలిని మంచి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి వైద్యం చేయించండి.
కాని మీరెవరు?
నేను ఒక దేవదూతను. నన్ను అన్నపూర్ణాదేవే పంపించారు, నేను మీకు సాయం చేయాలి అని. నువ్వు ఇంత కష్ట సమయంలో కూడా మీ పూరీలు నాకిచ్చి మానవత్వాన్ని చాటుకున్నావు. వెళ్ళు, వెళ్ళి దాబా తెరువు.
ఆశ ముందుకు వెళ్తుంది. తనింటికి వెళ్ళినప్పుడు తను చూసేసరికి ఇంటి మేడమీద టేబుల్ కుర్చీలు ఉంటాయి.
ఆశ వెంటనే ఒక చిన్న డాబాని మొదలు పెడుతుంది. తన కుండలో నుంచి ధాన్యం తీసి వాటిని వండి అందరికీ ప్రేమతో పెడుతుంది. చక్కగా సంపాదిస్తుంది. సోనాలికి వైద్యం కూడా మొదలవుతుంది. త్వరలోనే తన మాయా డాబా చర్చ ఊరంతా విస్తరిస్తుంది. అందరూ దూరదూరాల నుంచి అక్కడికి తినడానికొస్తారు.
వాహ్వా, ఇంత రుచికరమైన భోజనాన్ని నేను నా జీవితంలో ఇంతవరకు తినలేదు. ఆశాగారు, నేను చెప్పాను కదా దాబా పెట్టండి, చూడండి ఎంత అద్భుతంగా జరిగిందో. నువ్వు చెప్పింది నిజమే. ఇక్కడ భోజనం కడుపు నింపటమే కాదు, మనస్సు కూడా చాలా ప్రశాంతతనిస్తుంది. చూడు, ఇప్పుడు సొనాలి ఆరోగ్యం కూడా చాలా బాగుపడింది.
నేను కోరుకునేదిదే, అందరూ వచ్చి నేను చేసే భోజనాన్ని సంతృప్తిగా తినాలి. వాళ్ళ ఆశీర్వాదం నా బిడ్డకు లభించాలి. ఊరి వాళ్ళందరూ సంతోషిస్తారు. కాని ఇంట్లో ఉన్న సుశీల ఆశ అభివృద్ధిని జీర్ణించుకోలేకపోతుంది. ఆమె అన్నయ్య ఆ జిల్లాలో గవర్నమెంట్ ఫుడ్ ఇన్స్పెక్టర్. చూశావు కదా, ఆ భగవంతుడెందుకో ఇలాగే చేస్తాడు. ఆ ఆశ నిన్నటి వరకు నన్ను బ్రతిమలాడుతూ ఉండేది. కాని ఇవాళ ఎంత డబ్బు సంపాదిస్తోంది.
సుశీల తను కష్టపడి సంపాదిస్తుంది.
కష్టమా? ఏ కష్టం గురించి మాట్లాడుతున్నావు? అన్నయ్య, ఇదంతా ఆ ఢాబా అద్భుతం. ఈ మధ్యనే నా చెవిలో ఒక విషయం పడింది. అందరూ అంటున్నారు ఆశా డాబా ఏదో మాయా డాబా అంట, ఖచ్చితంగా ఏదో చేతబడి చేసుంటుంది. నాకు గనక ఆ మాయ గురించి తెలిసిందంటే ఆ ఢాబా నా సొంతమవుతుంది.
కానీ అదెలా జరుగుతుంది ఆశ?
అన్నయ్య, దానికోసం నువ్వు నాకు సహాయం చెయ్యాలి. సుశీల ఇంకా తన ఫుడ్ ఇన్స్పెక్టర్ అన్నయ్య ఇద్దరూ ఆశా ఢాబాకి వెళ్తారు.
నీ దగ్గర ఈ దాబా లైసెన్స్ ఉందా?
సార్, ఇది మా ఇంటి మేడ మీదుంది. నేను దీనికోసం లైసెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదనుకున్నాను. ఏంటి మీ ఇంటి మేడ? డబ్బులొచ్చేసరికి నీకేమైనా మతిపోయిందా? ఈ ఇల్లు నాది, ఈ మేడ కూడా నాదే. అవును సుశీల గారు, కానీ ఈ ఇల్లు నేను అద్దెకి తీసుకున్నాను కదా.
ఇదంతా తర్వాత, నేను చెప్పేది వినండి. లైసెన్స్ లేకుండా డాబాన్ని నడపటం చట్టవిరుద్ధం. దీన్ని వెంటనే మూసేయి, లేకపోతే నువ్వు జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
ఆశ మనసు విరిగిపోతుంది. అంకుల్, ఈ డాబా మా అమ్మ అలాగే నా జీవితానికి సంబంధించింది. దీన్ని మూయించకండి. తల్లి తెలివైనదైతే కూతురు ఇంకా తెలివైంది. మీ అమ్మ చేతబడి చేసి అందర్నీ మాయ చేస్తోంది. ఇంత డబ్బు సంపాదించింది, లైసెన్స్ కూడా డబ్బులివ్వచ్చు కదా. లేకపోతే ఇల్లు ఇప్పుడే ఖాళీ చెయ్యి. ఆశ ఏడుస్తుంది. అప్పుడే డాబాకి భోజనం చేయడానికొచ్చిన సదా ఆనంద్తో పాటు ఊరి వాళ్లందరూ కూడా ఉంటారు.
సార్, ఈ డాబా మా ఊరి గౌరవం. ఆశ అక్క దీన్ని ఎంతో కష్టపడి దీనిని పెట్టింది. తనను భయపెట్టకండి. ఆశ అక్క అయితే పేదవాళ్లకి డబ్బులు తీసుకోకుండా భోజనం పెడుతుంది. ఇక్కడ భోజనం అందరికీ అన్నపూర్ణ మాతాదేవి ఆశీర్వాదం. ఈ దబాన్ని మూయించకండి. ఒకవేళ గనక మీరు అలా చేస్తే, మీరు అలా చేయాలనుకుంటే ఆశ అక్కక మేము అన్యాయం జరగనివ్వం. అవునవును, మేము అన్యాయం జరగనివ్వం, అన్యాయం జరగనివ్వం.
అవునవును, మేము అన్యాయం జరగనివ్వము, అన్యాయం జరగనివ్వము.
జనాల గుంపు పెరుగుతుంది. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిదనుకుంటాడు.
సరే, ఒకవేళ ఈ డబ్బా అంత అవసరమైతే నేను దీన్ని మూయించను. కానీ దీనికి లైసెన్స్ అయితే తప్పకుండా తీసుకోవాలి. ఒకవేళ గనక లైసెన్స్ తీసుకోకపోతే నేను డాబానైతే మూసేయిస్తాను.
అన్నా చెల్లెళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాని ఆ తర్వాత ఇంటికొచ్చి సుశీల వాళ్ళ అన్నయ్యతో ఇలా అంటుంది. అన్నయ్య, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. తనని ఎందుకలా వదిలేశావు?
సుశీల, అందరూ ఆ ఆశ వల్ల, ఆ డాబా వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. నేను గనక బలవంతం చేస్తే ఊరంతా నాకు వ్యతిరేకంగా మారిపోతుంది. ఒకవేళ అటు ఇటుగా నా జరిగితే నా ఉద్యోగం కూడా వదులుకోవాల్సి వస్తుంది. లైసెన్స్ చేయించడం పెద్ద విషయమేం కాదు. మనం తనని ఎక్కువగా భయపెట్టలేము. ఒకవేళ నువ్వు తనని ఇంటి నుండి గెంటేసినా కూడా తను వేరే చోటుకు వెళ్ళి దాబాని పెట్టుకోగలదు. అందుకని నువ్వు ఆ దాబాని మర్చిపో.
అన్నయ్య, అలా జరగదు. ఆ డాబా నాకు దక్కకపోతే దాన్ని నేను నాశనం చేసేస్తాను. ఇవాళ రాత్రే ఆ డాబాలో ఏవైతే వస్తువులున్నాయో వాటిని నాశనం చేస్తాను. సుశీల రాత్రికి డాబాకి వెళ్తుంది. కాని ఎప్పుడైతే తను కుండను ముట్టుకుంటుందో అప్పుడు దేవదూత ప్రత్యక్షమవుతాడు. సుశీల తన కళ్లను నమ్మలేకపోతుంది.
సుశీల, నువ్వు నీ స్వార్థం ఇంకా ఈర్ష్యతో ఎదుటి వాళ్ళ కష్టాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు. కానీ ఈ డాబా కష్టం, దయ ఇంకా నిజాయితీకి ప్రతీక. దీనికి ఎవ్వరూ కూడా కష్టం కలిగించలేరు. ఒకవేళ నువ్వు గనక దీనికి కష్టం కలిగించాలనుకుంటే నువ్వు నీ ప్రాణాలను కూడా కోల్పోవాల్సి వస్తుంది.
సుశీల భయంతో వణికిపోతుంది. అప్పుడే అక్కడికి ఆశ కూడా వస్తుంది. సుశీల దేవదూతను క్షమించమని అడుగుతుంది. హే ప్రభు, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. దయచేసి నన్ను క్షమించండి.
క్షమాపణ అడగాలనుకుంటే ఆశాను అడుగు. తనకు సహాయం చెయ్యి, తనకు తోడుగా ఉండు. అప్పుడే నీ పాపం పోతుంది.
నేను నీ అభివృద్ధి చూసి ఎంత కుళ్ళుకున్నాను అంటే నాకు ఏది మంచి ఏది చెడు అనేది తేడా తెలియలేదు. ఈ డాబాని అభివృద్ధి చేయడానికి నేను నీకు సాయం చేయాలనుకుంటున్నాను. సుశీలక్క, మీరు సరైన దారికి తిరిగొచ్చారు, అదే చాలు. క్షమాపణ అడగండి. ఒకరి అభివృద్ధిని చూసి కుళ్ళుకోవటం వల్ల మీకెటువంటి లాభం ఉండదు. మీరు నాకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. మనం కలిసి ఈ డాబాని అందరికీ ఆకలి తీర్చడానికి, ప్రేమను పంచడానికి ఉపయోగిద్దాం.
Koo Koo T V.